మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మితా ఇన్.
నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజున అంతర్జాతీయ మానసిక వికలాంగుల దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ సర్కిల్లో ఒక ఈవెంట్ ని ప్లాన్ చేశారండి మల్లికాంబ మనోవికాస కేంద్రం వాళ్ళు. అలాగే మానసిక వికలాంగులకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ రావడం జరిగింది. అలాగే మనకు చాలా ఇష్టమైన పర్సన్ జ్యోతిరాజ్ గారు ఇక్కడ ఉన్నారు. గ్రేట్ కొరియోగ్రాఫర్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మేడం తో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, సుమన్ టీవీకి స్వాగతం.
హలో అండి, నమస్తే. హలో అండి.
ఎలా అనిపిస్తుంది వరంగల్ రావడం? ముందుగా
వరంగల్ రావడం ఒక ఎమోషన్, ఎందుకంటే ఇది నా హోమ్ టౌన్. సో నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను నేను వరంగల్ హన్మకొండ బిడ్డనని. అండ్ మా హోమ్ టౌన్ కి అంటే మా పేరెంట్స్ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ అవుతుంది. అంత బిజీ ఉంటాం హైదరాబాద్ లో, సందీప్ గారు నేను ఈవెంట్స్ అన్ని షూటింగ్స్ లో. ఇలా నాకు ఒక కాల్ రాగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇమీడియట్ గా వచ్చేసాను, ఎందుకంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజు, దట్టు నా బర్త్డే అకేషన్ కూడా. సో నా బర్త్డే ఎవ్రీ ఇయర్ నేను ఇలా ఒక ఫౌండేషన్ తో సెలబ్రేట్ చేసుకుంటా, మీరు కూడా చూస్తుంటారు. సందీప్ గారు, నేను అండ్ మా బాబు పుట్టిన ఈ 10 ఇయర్స్ కూడా వాడికి ఖచ్చితంగా బర్త్డే అంటే ఒక ఆర్ఫన్ కి మేము వాళ్ళతో స్పెండ్ చేయాలి అనేది మేము వాడికి పెంచుతూ అలవాటు చేస్తూ వచ్చాం. సో నా
ఈ పిల్లల్ని చూడగానే ఎలా అనిపించింది మీకు ఇక్కడ రాగా?
చాలా అంటే మనసు ఒకలాంటి బాధ అండ్ చాలా కల్మషం లేని పిల్లలండి వీళ్ళు. వాళ్ళకి అసలు ప్రపంచంలో ఈ కోపం, ఒక మనిషిని మోసం చేయడం ఏమి తెలియని ఒక అమాయకమైన పసి మనసులు వాళ్ళవి. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు నన్ను చూడగానే. అంటే నన్ను చూసి ఒక సెలబ్రిటీయో లేకపోతే ఒక టీవీలో వచ్చి అలా కాదు, వాళ్ళు ఎవరు చూసినా కూడా హాయ్ చెప్పేస్తున్నారు. అంత మంచి,
ఏకంగా మీరు స్టెప్లే వేసేసారు వాళ్ళతో, చాలా బాగా వేసినారు.
చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ మనకి ఆ సైన్ లాంగ్వేజ్ ఎలా వచ్చింది?
యా, సో బేసిక్ గా నాకు దేవుడు నాకు ఇచ్చిన ఈ కళ నేను ఎప్పుడు కూడా నేను పోయేలోపు 10 మందికి ఉపయోగపడాలి అంటే అది కమర్షియల్ వైజ్ అని కాదు. నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉంది, ఎలాంటి వాళ్ళకైనా, ఈవెన్ ముసలి వాళ్ళకైనా, కళ్ళు లేని వాళ్ళకైనా, చెవులు లేని వాళ్ళకైనా డాన్స్ నేర్పించాలి. నాకు ఇచ్చిన ఈ కళ ఒకరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను కేవలం డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి నేర్పించడం కోసం వాళ్ళ లాంగ్వేజ్ నేర్చుకున్నాను. సో ఆల్రెడీ ఒక ABCD అనే ఒక రియాలిటీ షోలో సరిత అనే ఒక అమ్మాయికి, మోడల్ కి నేను సందీప్ గారు డాన్స్ నేర్పించాము. ఆ అమ్మాయికి డాన్స్ కొరియోగ్రఫీ చేసి ఒక రియాలిటీ షో చేయించాము.
కొరియోగ్రఫీ చేశారు. అవును.
దాని తర్వాత కూడా చాలా డెఫ్ అండ్ డమ్ పిల్లలకి మేము మా ఇన్స్టిట్యూట్ లో, మా సందీప్ స్టెప్స్ డాన్స్ అకాడమీలో ఇప్పటికీ కూడా డెఫ్ అండ్ డమ్ పిల్లలకి డాన్స్ నేర్పిస్తున్నాం.
ఓకే, ఇప్పుడున్న జనరేషన్ లో అంటే వివక్షత ఎక్కువ కనిపిస్తా ఉంటది. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఈ వాళ్ళతో ఎందుకు ఇంటరాక్ట్ అవ్వడం అన్నట్టుగా చూస్తారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? అంటే వీళ్ళని ఎలా ప్రోత్సహించాలంటారు?
అంటే అండి బేసిక్ గా అలా కొంతమందికి ఉంటుంది, కొంతమంది చాలా మంది కూడా వీళ్ళని కూడా లైక్ ఫండ్స్ కానీ అలా కానీ హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలియకు, అంటే వాళ్ళకి కరెక్ట్ సబ్జెక్ట్ ఏంటంటే వీళ్ళకి మన సైడ్ నుంచి ఎలాంటి సాయం కోరుకుంటున్నారు. ఇప్పుడు మన అకేషన్ ఉందండి, మన బర్త్డే పార్టీస్ అయినా మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం. సో అది నేను తప్పనట్లేదు, అది మన ఇష్టం, మన పిల్లలకి మనము సంతోషంగా చేసుకునేది. కానీ నేనేమంటానంటే మన బర్త్డేస్ కైనా ఎలాంటి అకేషన్ లో మనం పెట్టే ఇంత ఖర్చులో అందులో ఒక చిన్నది ఇంత పర్సెంటేజ్ కొంచెం వీళ్ళకి మనం డొనేట్ చేస్తే అది వాళ్ళకి ఒక రోజు కడుపు నిండా భోజనం, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ మెడిసిన్ ఖర్చు, సో వాళ్ళకు కూడా మనం సాయం అందించినట్టు ఉంటాము అని ఒక ఉద్దేశంతో నేను ఎప్పుడు నా బర్త్డే రోజు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అవును.
సో మన నుంచి వాళ్ళు కోరుకునే హెల్ప్ చిన్నది, మనము చేయాలన్న మనసు చాలా మందికి ఉంటదండి, కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఎవరికైతే సాయం చేయాలనుకున్న వాళ్ళకి భగవంతుడు డబ్బులు ఇవ్వడు, వాళ్ళ మనసు పెద్దదై ఉంటుంది. సో కొంచెం చిన్నగా మనం సాయం చేస్తే బాగుంటుంది.
ఓకే, అంటే మీ బర్త్డే సందర్భంగా ముందుగా సుమన్ టీవీ తరపున wish you happy birthday.
Thank you so much,
మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి, చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి.
thank you so much.
ఎక్కడైతే ఏదైనా కష్టం వచ్చిందంటే స్టాండ్ తీసుకుంటారు మీరు. అది వరంగల్ వాళ్ళకున్న రక్తంలోనే ఉంటుంది అది యాక్చువల్ గా.
అవును, ఓ
మీకు చాలా అది నేను ఫాలో అవుతాను కాబట్టి, మిమ్మల్ని చూస్తుంటాను కాబట్టి ఆ ప్రోత్సాహం కూడా చూస్తాను. ఎప్పుడు అలా ఉండాలి. అండ్ మీరు చెప్పారు ఇంతకుముందు స్పీచ్ లో, అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా నేను ఉంటాను సపోర్ట్ గా, డాన్స్ నేర్పిస్తాను అని చెప్పి.
ఎస్ అవునండి, ఎవరికైనా అంటే మేము కమర్షియల్ గా ఎన్ని పెద్ద ఈవెంట్స్ హీరోయిన్స్ కి, సెలబ్రిటీస్ కి ఈవెంట్స్ ఎన్ని చేసినా ఎక్కడైనా వికలాంగులకైనా డాన్స్ పరంగా అంటే దేవుడు నాకు ఇచ్చిన ఈ కళ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే నేను ఖచ్చితంగా వాళ్ళతో ఉంటాను. స్పెషల్లీ డెఫ్ అండ్ డమ్ పిల్లలకి ఎవరికైనా డాన్స్ నేర్పించాలంటే నేను ఖచ్చితంగా నేర్పించగలుగుతాను. అండ్ blind వాళ్ళకైనా ఎవరికైనా.
Okay, great, that's great thing అండి. అండ్ ఇవాళ ఒక్క రోజే కాకుండా ఎప్పుడు కూడా వీళ్ళని ఈ రోజు ఒక్క రోజు ప్రోత్సహించడం అనే కాకుండా ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఊరుకోవడం, ఎప్పుడు కూడా ఉండాలి అన్నట్టుగా మీలాంటి వాళ్ళు ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్ కి చెప్పాలి మీ మాట ద్వారా అనుకుంటున్నాం. ఫైనల్ గా ఒక్కసారి చెప్పండి, ఏం చెప్తారు వాళ్ళకి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి?
యా, చాలా మంది పొద్దున్న లేస్తే ఎవరి బిజీ స్కెడ్యూల్స్, ఎవరి లైఫ్ స్టైల్స్, అందరికీ వాళ్ళ బిజీ బిజీగా ఉంటారు. చేయకూడదు, చేయొద్దు అన్న ఉద్దేశం అయితే ఎవరికీ ఉండదండి. చాలా మంది సాయం చేయాలని మనసున్నా వాళ్ళ ఉరుకుల పరుగుల ప్రపంచంలో వాళ్ళ పిల్లల వాళ్ళ ఫ్యామిలీస్ తో చేయలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తానంటే జస్ట్ వీళ్ళకి ఒక ఫుడ్, ఒక రోజు ఫుడ్ కానివ్వండి, ఎలాంటి మెడిసిన్ మన దగ్గరలో ఉన్నవి, వాళ్ళ దగ్గరలో ఉన్న సరౌండింగ్స్ లో మన గూగుల్లో కొడితే ఇలాంటి ఆప్షన్స్ చాలా వస్తాయి. సో నా బర్త్డే సందర్భంగా నేను సందీప్ గారు అనుకున్నాము, ఎవ్రీ ఇయర్ పార్టీస్కి వెళ్తాము, అందరం కలుస్తాం, గెట్ టుగెదర్. సో దాంతో పాటు నేను జస్ట్ నా బర్త్డే రోజు చాలా మంది నాకు విషెస్ ఇస్తారు ఎవ్రీ ఇయర్. నా డాన్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలా మంది నాకు మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తారు. సో నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే నాకు విష్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు నాకు ఎలాంటి గిఫ్ట్స్ వద్దు. సో ప్రతి ఒక్కరు ఒక 1 రూపీ, ఎక్కువ కాదు, ఒక 1 రూపీ మీరు మీ సైడ్ నుంచి మీరు వాళ్ళకి డొనేట్ చేసిన అవి నాకు మీకు చాలా బ్లెస్సింగ్స్. అండ్ మీరు ఎవరైనా హెల్ప్ చేయాలి, మీ ఈవెంట్స్ పార్టీస్ ఏదైనా బర్త్డే ఈవెంట్స్ అయినా కూడా ఎక్కువ కాదు, మీ ఒక పార్టీస్ మీరు చేసుకోండి, నేను తప్పు అనట్లేదు. అందులో ఒక 1% ఇలాంటి ఫౌండేషన్స్ కి మనం హెల్ప్ చేస్తే అది చాలా బాగుంటుంది. అండ్ మేము కూడా హెల్ప్ చేస్తున్నామంటే మా దగ్గర కూడా చాలా డబ్బులు లేవు. సో మేము కూడా కష్టపడితే వస్తుంది. మా మనసు పెద్దది, సాయం చేయాలన్న మనసు పెద్దది, కానీ మా చేతులు చిన్నవి.
అందుకే మీరు ఆ స్టేజ్ లో ఉన్నారు.
సో మా చేతులతో మీ చేతులు కూడా కలిస్తే ఇలాంటి వాళ్ళందరికీ కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను నా బర్త్డే రోజు ఒక వీడియో కూడా చేసి నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టాను.
అవును
అండ్ చాలా హ్యాపీ కూడా, దానికి కూడా నాకు ఆల్రెడీ స్క్రీన్ షాట్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది.
అవును. Thank you so much madam, చాలా బాగా చెప్పారు. ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ మీ బర్త్డే మన మీ పుట్టిల్లు వరంగల్లో జరుపుకోవాలని కోరుకుంటున్నాను, అది కూడా మల్లికాంబ వాళ్ళతో.
వావ్,
Thank you so much ma'am.
thank you అండి.